శ్రోతలందరికీ నమస్కారం. OLD STORIES BY Bala ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. కథలు చదువుతున్నది ఉషాబాల. ఈరోజు మన చందమామ కథ రుద్రమ్మదేవి కథను విందాం. మనం 3 సార్లు మహాసామ్రాజ్యం స్థాపించాము. మొదటిది ఆంధ్ర సామ్రాజ్యం, రెండోది కాకతీయ సామ్రాజ్యం, మూడోది విజయనగర సామ్రాజ్యం. ఈ 3 సామ్రాజ్యాలు దక్షిణ దేశానికి చేసిన సేవ అంతా ఇంత కాదు. వీటిని నెలకొల్పకుండా ఉన్నట్లయితే దక్షిణ దేశ చరిత్ర మరొక విధంగా ఉండేది. ఈ సామ్రాజ్యాలను సమర్థతతో పరిపాలించిన వారిలో స్త్రీలు కూడా ఉన్నారు. వారిలో రుద్రమ్మదేవి ముఖ్యురాలు. కాకతి గణపతిదేవ మహారాజుకు ఆడపిల్ల అయినా మగపిల్లవాడైనా రుద్రమ్మదేవి ఒక్కతే. తండ్రి తరువాత రాజ్యం చేయవలసింది ఆమె. అందువల్ల గణపతి దేవుడు రాజుకు కావలసిన విద్యలన్నీ రుద్రమ్మదేవికి చెప్పించసాగాడు. రుద్రమ్మ కత్తి సాము నేర్చింది, గుర్రపు స్వారీ కూడా నేర్చింది, సేనలను నడపటం నేర్చుకుంది, కోటలు పట్ట నేర్చింది. ఇంకా మంచి రాజుకు ఎన్ని విద్యలు కావాలో అన్ని విద్యలు నేర్చుకుంటూ ఉంది. ఇది మాత్రం తల్లి నారమ్మకు నచ్చలేదు. అప్పుడప్పుడు నారమ్మ భర్త గణపతి దేవునితో అంటూ ఉండేది, ఆడపిల్లకు కత్తిసాములేమిటి? ఏ సంగీతమో ఏ చిత్రకలో నేర్పించక ఆడపిల్ల అన్న తరువాత ఆడపిల్లే కానీ మగపిల్లవాడు అవుతుందా? ఇవాళ కాకపోతే రేపైనా ఒక అయ్య చేతిలో పెట్టవలసిందేగా. గణపతి దేవుడు అతీపతి చెప్పేవాడు కాదు, నవ్వి ఊరుకునేవాడు. రుద్రమ్మ సాముగరిడీలు కూడా నేర్చుకోవటం ఆమె చెలికత్తెలకు కూడా విడ్డూరంగా ఉండేది. లోలోన కొంత అసూయ పడేవారు కూడా. ఎలాగైనా ఆమె మనస్సు చిన్నపుచ్చి మాన్పించాలి అనుకున్నారు. ఏమి చేస్తే బాగుంటుందా అని గుసగుసలాడారు. అదా అది కాదా ఇది కాదా అనుకున్నారు. చివరికి ఎలాగైతేనే ఒక నిర్ణయానికి వచ్చారు. ఆనాడు రుద్రమ్మ ఉద్యానవనంలో ఒంటరిగా కూర్చుని ఉంది. అప్పుడే ఒక్కొక్క చెలికత్తె వచ్చి జయము జయము యువరాజా అంటూ ప్రక్కన నిలబడింది. రుద్రమ్మ తొణకలేదు బెణకలేదు, ఠీవీగా తల ఆడిస్తూ అలాగే కూర్చున్నది. చెలికత్తెలు వెలవెలపోయి బొమ్మలులాగా నిలబడ్డారు. ఉలికే వాళ్లను ఉలికించవచ్చు కానీ ఉలకని వాళ్ళను ఏం చేస్తారు? రుద్రమ్మ వాళ్లను తానే పలకరించింది. యువరాజుతో మీరు చెప్పుకోగల మనవి ఏమిటి అని అడిగింది. చెలికత్తెలు నీళ్లు నమిలారు. మీకు వచ్చిన పరవా ఏమీ లేదు, మీరు ఏమి కోరినా ఇచ్చివేస్తాను అంది రుద్రమ్మ.
చెలికత్తెలు ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. అది అడిగితే బాగుండును, ఇది అడిగితే బాగుండునని ఒకరికొకరు సైగ చేసుకున్నారు. చివరికి పెద్ద చెలికత్తె చేతులు జోడించి, మీరు ఆయుధాలు ఇక ఎన్నడూ ముట్టకపోతే చాలు, అంతకన్నా మాకు కావలసిందేముంది అన్నది. రుద్రమ్మ మనస్సు కటకటపడ్డది. ఇంతకాలము నేర్చుకున్న సాముగరిడీలు ఏమి కాను? ఆయుధం ముట్టకపోతే తన తండ్రి మనస్సు ఎలా ఉంటుంది? మాట తప్పితే చెలికత్తెలకు తన మీద గౌరవం ఏమి ఉంటుంది? ఆమె ఆలోచించి ఆలోచించి చివరికి అన్నది, సరే అలాగే, కానీ నన్ను ముందు సాముగరిడీలలో ఓడించాలి. ఆ పని ఎవరు చేసినా మళ్ళీ ఆయుధం చేపట్టను. చెలికత్తెలకు ఎక్కడ లేని సంతోషము వచ్చింది. సరేనంటే సరేనన్నారు. ఈ సంగతి రాణి నారమ్మకు చెప్పారు. ఆమె కూడా మురిసిపోయింది. కూతురు చేత సాముగరిడీలు మాన్పించవచ్చు అని అనుకుంది. వెంటనే మంత్రిని పిలిపించి సంగతి చెప్పించి కత్తిసాములో ఆరితేరిన రాజకుమారుణ్ణి పిలిపించమన్నది. మంత్రి నవ్వాడు. రాణి ఆశ్చర్యపడి, నిన్న కాక మొన్న నేర్చుకున్న ఆడపిల్లను ఓడించలేరా? నేను నమ్మను. ఆ మాత్రపు వీరులు ఉండకపోరు. మహారాజు గారి వల్ల మాట వస్తుందని భయపడకండి, వారికి నేను చెబుతాను అని అన్నది. మంత్రి వినయంగా చెప్పాడు. కాకతీయ వంశ చరిత్ర మీకు సరిగ్గా తెలియదు. తాత ముత్తాతల నాటి నుంచి నేను ఎరుగుదును. కత్తిసాములో ఈ వంశం అందవేసిన చెయ్యి. ఈ వంశంలో పుట్టింది రుద్రమ్మ. అయినా నేను మెప్పుకు అంటున్నానని మీకు సందేహం కలుగుతుంది. మన సేనాని కొడుకు సంగతి మీరు వినే ఉంటారు. కత్తిసాములో అతన్ని మించిన వాళ్ళు ఈ రాజ్యంలో లేనే లేరు. రేపే పిలిపించి పోటీ జరుపుదాము, మీకే నిజం తెలుస్తుంది అన్నాడు. మరునాడు రుద్రమ్మకు సేనాని కొడుకుకు మంత్రి రాణి సమక్షాన కత్తిసాములో పోటీ పెట్టించాడు. రుద్రమ్మ అనాయాసంగా సేనాని కొడుకును ఓడించి నారమ్మ తన కళ్ళ ఓడించింది. నారమ్మ తన కళ్ళను తాను నమ్మలేకపోయింది. ఆ పోటీ చూచినప్పటి నుంచి కూతురు చేత సాముగరిడీలు మాన్పించాలన్న పట్టుదల మరీ ఎక్కువైపోయింది. భర్త గణపతి దేవుడితో పోరు కాడి ఎలాగైతేనేం ఆయనను ఒప్పించింది. వెంటనే రాజ్యమంతటా రుద్రమ్మను ఓడించిన వారికి ప్రధాన సేనాని పదవి ఇస్తాము అని చాటింపు చేశారు. మేము ఓడించగలమంటే మేము ఓడించగలమని కొమ్ములు తిరిగిన యోధులు రాజకుమారులు వచ్చారు. కానీ రుద్రమ్మను ఓడించిన వారు లేకపోయారు. ఇక రుద్రమ్మకు ఆయుధం విడిచిపెట్టవలసిన పని లేకపోయింది. ఈ రుద్రమ్మదేవే గణపతి దేవుని తరువాత చాలా కాలం అంగరంగ వైభవంగా కాకతీయ రాజ్యాన్ని ఏలింది. ఈమె మనవడే ప్రతాపరుద్రుడు. ఈమె పరిపాలనలో చాలా విశేషాలు జరిగాయి. కథ కంచికి మనమింటికి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుద్దాం. అంతవరకు నమస్కారం.